భైంసా లో గణేష్ నిమజ్జనానికి పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఇద్దరు డీఎస్పీలు, 28 మంది సీఐలు, 32 మంది ఎస్ఐలతో నిమజ్జనాన్ని పర్యవేక్షించనున్నారు. నిమజ్జన నేపథ్యంలో 600 మంది పోలీసులు విధుల్లో పాల్గొననున్నారు. 230 సీసీ కెమెరాస్తో పాటు వీడియోగ్రఫీ, డ్రోన్స్తో నిఘా పెట్టనున్నారు.
లో ఈరోజు గణేష్ శోభాయాత్రకి ఈరోజు కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి మాకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచి శ్రీకారం చుడుతున్నాము. ఈ రోజు జరిగే గణేష్ శోభాయాత్ర శాంతియుతంగా, సామరస్యపూర్వకంగా, చాలా అద్భుతంగా జరగాలని కోరుకుంటున్నాను. 600 మందితోటి ఈ రోజు ఇక్కడ బందోబస్తు చేస్తున్నాము. ఒక ఆఫీసర్స్ ఒక 35-40 మెంబర్స్ ఉన్నారు. So DSP level rank officers ఉన్నారు, కొంతమంది ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు. తర్వాత ఏఎస్పీ భైంసా అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ బందోబస్తు జరుగుతుంది. అంత ఒక 1000 సీసీ కెమెరాస్ టెంపరీ కొన్ని, పర్మనెంట్ కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడ మనం ఈ కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేయడం జరిగింది. కంట్రోల్ రూమ్ నుంచి ఒక ఆఫీసర్ ప్రత్యేకంగా దాన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. ఎక్కడెక్కడ కంజెషన్ వచ్చినా సరే అక్కడ వెళ్ళి వెంటనే ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని చేసేలాగా చేయగలుగుతాము. అంత పీస్ఫుల్గా జరుగుతుంది, ఏ రకమైన ప్రాబ్లమ్స్ లేవు సోఫార్. అంత చాలా పీస్ఫుల్గా ఉంది. ఈవెన్ అక్కడ మేము రూట్ కూడా ఇప్పుడు ఏఎస్పీ గారితో కలిసి పరిశీలించాము. అంత ప్రాపర్గా బ్యారికేడింగ్ అంతా చేశారు. తర్వాత ఇక్కడ ఎక్కడైతే ఇవి నిమజ్జనం ప్లేస్ ఉందో అక్కడ క్రేన్స్ అరేంజ్ చేసాము, ఆల్టర్నేట్ డ్రైవర్స్ని పెట్టాము. అండ్ ఎలక్ట్రిసిటీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు అందరూ కూడా కోఆపరేషన్ చేస్తున్నారు. అందరూ కోఆపరేషన్ తోటి ఈరోజు కమిటీ మెంబర్స్ అందరూ చెప్పారు. వాళ్ళు కూడా వాళ్ళ యూత్ అందరికీ పిలిపించారు. అంతా శాంతియుతంగా జరుగుతుంది, ఏ రకమైన ప్రాబ్లం లేదు. Thank you.